కర్రలతో తరుముతారు, రాళ్లతో దాడి చేస్తారు. అదీ కాదంటే పోలీస్ స్టేషన్ ముందే వాహనాలకు నిప్పు పెట్టేస్తారు. అక్కడ వాళ్ళు అనుకున్నదే రాజ్యం, వాళ్లదే రాజ్యాంగం. ఎలక్షన్ కోడ్తో పని ఉండదు. ప్రజాస్వామ్యం అంటే పట్టింపే ఉండదు. ఎస్, మీరు చూస్తున్నది పుంగనూరు నియోజకవర్గం. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుంగనూరు అంటే చాలు ఎన్నికల వేళ హైటెన్షన్ కాన్స్టిట్యుయెన్సీ అని చెబుతారు. వైసీపీ అభ్యర్థి, మంత్రి, సీనియర్ నాయకుడు peddireddy ramachandra reddy అడ్డా ఇది. ఇలాంటి చోట్ల ఇప్పుడు మళ్లీ గొడవలు, ఉద్రిక్తతలు. ఈసారి భారత చైతన్య యువజన పార్టీ నాయకుడు రామచంద్ర యాదవ్ బాధితుడిగా మారారు. పుంగనూరు నియోజకవర్గంలోని peddireddy ramachandra reddy సొంత గ్రామమైన ఎర్రాతివారిపల్లెలో రామచంద్ర యాదవ్ ప్రచారానికి వెళ్ళాలి అనుకోవడమే ఈ గొడవలకు కారణమైంది. బీసీవై పార్టీ వాహనాలను కింద పడేసి మరీ వైసీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారు. ఓట్లే లేని చోట రామచంద్ర యాదవ్ ప్రచారం ఏంటంటూ తరిమి తరిమి కొట్టారు. సదుం పోలీస్ స్టేషన్లో రామచంద్ర యాదవ్ తలదాచుకున్న బయట ఉన్న వైసీపీ కార్యకర్తలు ఊరుకోలేదు. పోలీసులు చూస్తుండగానే ఇలా బెదిరింపులకు పాల్పడుతూ బీసీవై పార్టీ ప్రచార రథాన్ని నిన్న తగులబెట్టారు. పరిస్థితి సద్దుమణిగిన తర్వాత ఇంటికి వెళ్లిన రామచంద్ర యాదవ్ తన మనుషులు 10 మంది కనబడటం లేదంటూ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారంటే అర్థం చేసుకోవచ్చు ఎన్నికల వేళ పుంగనూరులో ఎంతటి ఉద్రిక్తత వాతావరణం ఉంటుందో.
నిమిషము, ఒక్క నిమిషం. మీరు రండి, మళ్ళీ వస్తాం రండి. ఈ గ్రామంలో మనం ప్రచారం చేస్తాము. ఇప్పటికి వచ్చేసేయండి, వచ్చేసేయండి, వచ్చేసేయండి. అరే ఒక్కడే చెప్తున్నాను, వెనక్కి వచ్చేసి, వెనక్కి వచ్చేసేయండి, వెనక్కి వచ్చేయండి, పర్లేదు, మళ్ళీ వస్తాము. ఈ గ్రామానికి మళ్ళీ వస్తాము, ఈ గ్రామానికి మళ్ళీ వస్తాము. వస్తాను, వస్తాను, మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను. ఈ రోజుకి వచ్చేసేయండి, ఈ రోజుకి వెనక్కి వచ్చేయండి.